ఎవరైనా సరే వాహనానికి ఎలాంటి దిష్టి తగలకుండా ఉండాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి దాన్ని మీరు కొన్నటువంటి వాహనానికి కట్టాలి. అది ఏంటంటే గవ్వలు, జీడి గింజలు, ఈ రెండింటిని కలిపి మీ వాహనానికి కట్టాలి. ఇది చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. సహజంగా అందరూ కూడా బండి కానీ కారు కానీ కొంటే వాటికి పటిక ముక్క కడతారు, నిమ్మకాయ కడతారు, ఎండుమిరపకాయలు కడతారు. అందరూ కూడా నిమ్మకాయలు కడతారు, ఎండుమిరపకాయలు కడతారు, కొంతమంది పటిక ముక్క కూడా కడతారు. కానీ అతి తక్కువ మంది మాత్రమే గవ్వలు, జీడి గింజలు కలిపి కడతారు. పటిక ముక్క కన్నా, నిమ్మకాయల కన్నా, ఎండుమిరపకాయల కన్నా చాలా శక్తివంతంగా పనిచేసేది గవ్వలు, జీడి గింజలు. అందుకే మీరు ఎప్పుడైనా ఒక బండి కానీ కారు కానీ కొనుక్కున్నప్పుడు వాటికి 6 గవ్వలు, 5 జీడి గింజలు కలిపి కట్టండి. మీకు కుదిరితే రాగి లోహంతో చేసిన ఒక చువ్వ లాంటి దాన్ని తీసుకొని దానికి 6 గవ్వలు, 5 జీడి గింజలు ఏర్పాటు చేసి దాన్ని మీ వెహికల్కి కట్టండి. లేదా ఏదైనా సరే నల్ల తాడుకైనా సరే 6 గవ్వలు, 5 జీడి గింజలు కలిపి కట్టాలి. అది కూడా ఎలా కట్టాలి? ఒక గవ్వ, ఒక జీడి గింజ, మళ్ళీ ఒక గవ్వ, ఒక జీడి గింజ, మళ్ళీ ఒక గవ్వ, ఒక జీడి గింజ, అలా గవ్వ తర్వాత జీడి గింజ, మళ్ళీ గవ్వ తర్వాత జీడి గింజ, అలా వచ్చేలాగా 6 గవ్వలు, 5 జీడి గింజలు కలిపి మీ వాహనం బండి కానీ కారు కానీ దానికి కడితే అసలు ఇక ఆ బండి కారుకి జీవితం మొత్తం ఎదుటి వాళ్ళ దిష్టి ఉండదు.